బావా బావా బావా, ఎక్స్పెక్ట్ చేశాను నువ్వు ఇక్కడ ఉంటావని. నువ్వు పెళ్లి చేసుకుంటే కట్నం వస్తుంది, ఆ డబ్బులు నాకు ఇస్తావని ఆశపడ్డాను. నువ్వు ఇలా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్న సంగతి మా అమ్మకు తెలిస్తే ఆవిడకి దయ్యం పట్టేస్తుంది బావా. అప్పుడు మీ అక్కయ్యను ఏది నా పెళ్ళాన్ని చిత్రహింసలు పెడుతుంది బావా. సలసల కాగే నీళ్లు.
అబ్బా బావగారు, నాకు జస్ట్ పెళ్ళింది. ఈ ఒక్క రోజున నా మూడ్లో ఉండనివ్వండి. ఇప్పుడు ఆ విషయాలు జ్ఞాపకం చేసి నన్ను డిస్టర్బ్ చేయకండి, వెళ్ళండి.
అటైతే ఓ యాభై కొట్టించు, వెళ్ళిపోతా.
అయ్యో పర్సు తీసుకురాలేదు, తర్వాత ఇస్తాను, వెళ్ళండి.
అదంతా నాకు తెలియదు, యాభై ఇస్తేనే వెళ్తాను బావా. బావా బావా యాభై బావా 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 ఓ యాభై బావా.
ఇదిగోండి యాభై రూపాయలు.
ఆహా, చాలా thanks అమ్మా. చెల్లెమ్మంటే ఇలా ఉండాలి బావా. Wish you both happy long prosperous wedded life <laughs> till tomorrow.
ఆ చేత్తోటే నాకు యాభై రూపాయలు ఇవ్వమ్మా. నీ పెళ్ళైన శుభ సందర్భంలో కనీసం వైట్ వాటర్ అన్నా తాగుతా.
వైట్ వాటరా అంటే ఏంటి?
అది తెలీదా బావగారు? కళ్ళు.
గిరి, నువ్వు వెళ్ళు.
ఆ వెళ్తున్నాలే.
నేను వెళ్ళొస్తానండి.
ఎక్కడికి?
ఆఫీస్కి.
ఆఫీస్కా?
ఆ ముచ్చట కూడా అయ్యే వరకు సెలవు పెట్టవే అని మేమెంత చెప్పినా వినడం లేదు. నువ్వైనా చెప్పు బాబు.
విన్నావుగా, మనీ లేదు కాబట్టి ఎలాగో హనీమూన్కి వెళ్ళలేం. కనీసం మూన్ కన్నా అందమైన నీ ఫేస్ చూస్తూ ఈ మూడు రోజులు గడపాలనుకుంటున్నాను. సెలవు పెట్టు డార్లింగ్.
ఈవేళ సెలవు పెట్టడం అస్సలు కుదరదండి. మా పాత జనరల్ మేనేజర్ ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోతున్నారు, కొత్త జనరల్ మేనేజర్ ఛార్జ్ తీసుకుంటున్నారు. సో పాత జీఎంకి ఫేర్వెల్, కొత్త జీఎంకి welcome.
మరి నా సంగతి?
నాకు కూడా ఇక్కడే ఉండిపోవాలనుంది, కానీ తప్పదు. ఏమనుకోకండి ప్లీజ్.
కనీసం అడ్వాన్స్ అయినా ఇచ్చేళ్ళు.
అడ్వాన్స్ ఏంటి?
ముద్దు.
ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు దీవిస్తూ ఉంటారని పెద్దలు చెప్పారు. దాన్ని పూర్తిగా నమ్మేవాడిని నేను. జనరల్ మేనేజర్గా ఛార్జ్ చేసుకునే ముందు నా గురించి ముఖ్యమైన విషయాలు చెప్పాలి. సరిగ్గా డ్యూటీ చేయకపోయినా క్షమిస్తాను, కానీ తోటి లేడీ స్టాఫ్తో ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించినా, అసౌకర్యం కలిగించినా I won't spare. మన లేడీ స్టాఫ్కి ప్రత్యేకంగా కొన్ని సదుపాయాలు చేయదలుచుకున్నాను. వెల్ my dear colleagues, ఇక్కడ నేను బాస్ కాదు, మీరు వర్కర్స్ కాదు. We are all equal, working for one company and for one goal. ఇప్పుడు నేను చెప్పినవన్నీ తక్షణమే అమలు జరగాలి.
ఏయ్ శాంతి, ఏంటి చూస్తున్నావు? ఇది మన ఆఫీసే, రా, నీ టేబుల్ ఇదే.
కొత్త జీఎం గారు వచ్చేసారా?
రావడం, ఛార్జ్ తీసుకోవడం అన్నీ జరిగిపోయాయి. ఇలా ఛార్జ్ తీసుకున్నారో లేదో అలా బోల్డ్ చేంజెస్ నిమిషాల్లో చేసేశారు. లేడీస్ కి separate seat, separate dining hall, separate rest room. ఓ ఒక్కటేమిటి, కొత్త జీఎం గారికి ఆడవాళ్ళంటే అపరిమితమైన గౌరవం. మన పాలిటి దేవుడు అనుకో. ఏంటి వెతుకుతున్నావు?
అటెండెన్స్ రిజిస్టర్ ఎక్కడా?
జీఎం గారి ఛాంబర్లో ఉంది. ఫస్టే కదా, తిట్టర్లో వెళ్ళు. అవును, రోజు కరెక్ట్ టైంకి వచ్చేదానివి, ఈ రోజేంటి ఇంత లేటుగా వచ్చావు?
పెళ్లి చేసుకున్నాను.
ఓహో, ఏయ్ ఏంటనా పెళ్ళా? పెళ్లి చేసుకోవడం ఏంటి?
Excuse me sir.
Yes, come in. Yes, what can I do for you?
Sir, నా పేరు స్టేను, నేను ఇక్కడ శాంతిని. నో సార్, నా పేరు శాంతి, నేను ఇక్కడ స్టేనోని.
Please sit down.
పర్వాలేదు sir.
I said please sit down.
Yes sir.
మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూశాను.
నన్నా?
Wait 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 let me recollect. Yes, ఒకసారి కాదు, రెండు సార్లు. నైన్టీన్ నైన్టీ ఫోర్లో మీ కాలేజ్ మ్యాగజైన్లో మీ ఫోటో పడింది. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మన స్టాఫ్ మ్యాగజైన్లో మళ్ళీ మీ ఫోటో పడింది. Am I right?
అవును సార్, మీ జ్ఞాపక శక్తికి.
No no, not at all. మీరు అంతగా గుర్తుండిపోవడానికి కారణం నా జ్ఞాపక శక్తి కాదు, మీ స్మార్ట్నెస్. మీరు ఆఫీస్కి రోజు ఇలా లేట్గానే వస్తుంటారా?
నో సార్,
then
గంట క్రితమే నాకు పెళ్ళయింది, అందువల్ల.
వాట్, గంట క్రితం పెళ్లి చేసుకుని ఆఫీస్కి వచ్చారా?
అవును సార్, కొత్త జీఎం గారు వచ్చే రోజు సెలవు పెడితే బాగుండదని.
I appreciate your sincerity. Congratulations and a happy married life.
Thank you sir.
By the by, హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నారు?
మాలాంటి వాళ్ళకి మనీ మూనంత దూరంలో ఉంటుంది. అలాంటప్పుడు హనీమూన్కి ఎలా వెళ్ళగలం?
Oh, <laughs> you can go to your seat now.
Okay sir.
M D గారు కనెక్ట్ చేయండి. మన హెడ్ గారిని లోపలికి పంపించండి.
అలాగే sir.
Hello sir, this is Rao here from Hyderabad.
Sir పిలిచారట.
రాజు గారు, ఈ రోజే పెళ్ళైన స్టెనో శాంతి గారు ఆఫీస్కి రావడం ఏం బాగలేదు. ఎండి గారితో మాట్లాడాను. శాంతి గారు హనీమూన్కి వెళ్ళడానికి అయ్యే ఖర్చులు ఆఫీస్ నుంచే ఇచ్చేట్లు అరేంజ్ చేశాను. ఆ అమ్మాయి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి flight tickets, boarding, lodging, car వగైరా అన్ని అరేంజ్మెంట్స్ వెంటనే చేయండి.
ఏంటలా నిల్చుండిపోయారు?
No, nothing sir.
No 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 wait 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 wait. Staff మంచి చెడులు చూడడం కంపెనీ బాధ్యత. Am I right?
Yes sir.
Then please proceed.
Okay sir.
యాగం చేద్దాం అనుకుంటున్నాను.
యాగమా? ఏమి యాగం?
పుత్రకామేష్టి.
ఓహో, అయినా ఆ యాగం ఇప్పుడెందుకు?
పిచ్చిదానా, ఇక్కడికి వచ్చిందే అందుకు కదా.
ఏమయ్యో అల్లుడు గారు బాబు గారు, హుషారుగా వెళ్ళిపోతున్నా ఎక్కడికి?
హిందీ సినిమా కండి, దుల్హానియా లే జాయేంగే.
నీ బొంద పేరు చెప్పడమే సరిగ్గా రాలేదు. పైగా అది సూపర్ హిట్ సినిమా అయ్యా, టికెట్ దొరకవు.
బ్లాక్ లో కొంటానండి.
నాకు తెలుసయ్యా, కానీ నీ మొహం చూస్తే బ్లాక్ లో టికెట్లు కొనేవాళ్లే లేవు, బ్లాక్ లో టికెట్లు అమ్మేవాళ్లే ఉన్నావు. అందుకని పోలీసులు చితగ్గొట్టి వంద రూపాయలు ఫైన్ వేస్తారు. అప్పుడు నీకెంత నష్టం?
నూట యాభై నష్టం.
ఈ యాభై నేను లాక్కున్నాను అనుకో, నీకెంత నష్టం?
యాభై నష్టం.
ఏ తక్కువ నష్టం?
యాభై కదండి.
తెలివైన వాడు.
కరెక్ట్. అమ్మో యాభై ఏమండి?
అరే హాయ్ సుమా.
Hi Shanti.
ఏంటి లేడీ స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు?
Just for change.
That's good. Hello everybody.
Hi.
Hi Suma. Hi Rohini.
ఏమిటి హనీమూన్ విశేషాలు?
ప్యూర్లీ పర్సనల్, చెప్పకూడదు.
ఓకే ఓకే, చెప్పొద్దులే తల్లి. కనీసం జీఎం గారికైనా thanks చెప్తావా లేదా?
తప్పకుండా చెప్పాలి. కలిసి వస్తాను. May I come in sir?
Yes. Hello, it's you. Come come come, welcome. How was the trip? అన్ని అరేంజ్మెంట్స్ బాగా చూసుకున్నారా మన వాళ్ళు?
చూసుకున్నారు sir.
Please
Thank you sir.
అప్పుడే ఆఫీస్ కిందకు వచ్చారు?
సార్
మూడు రోజులు నిద్రపోయి ఉండరు కదా. వర్క్ చేసే మూడ్లో ఉన్నారా? ఇంకా ఆ మూడ్లోనే ఉన్నారా? <laughs> Let start working. ఈ ఆయిల్ ట్యూబ్లర్ కంపెనీకి ఒక లెటర్ రాయాలమ్మా.
Okay sir.